నిప్పులాంటి నిజం ఛానల్కు స్వాగతం. ఈరోజు ఓ నిప్పులాంటి నిజాన్ని మనం చర్చించుకుందాం. అదేనండి ఆవు. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అనే పదాలు మన సంస్కృతిలో జీర్ణించుకుపోయాయి. భారతీయ సంస్కృతిలో దైవ సమానంగా పూజలందుకునే జంతువు ఆవు. భారతీయులు, ప్రత్యేకించి హిందువులు ఆవును లేదా గోవును ఒక జంతువుగా చూడరు, గోమాతగానే చూస్తారు, అభిమానిస్తారు, ఆరాధిస్తారు. ఆవును సిరి సంపదలకు మూలంగా చూస్తారు. ఎన్నో వ్రతాలు, నోములు లో ఆవును పూజిస్తారు. గృహప్రవేశాల్లో ఆవును తోడుగా తీసుకుని వెళ్తారు. పుణ్యక్రతువుల్లో ఆవును దానం ఇస్తారు. ఆవు పాలు ఆరోగ్యదాయకమని పిల్లలకు త్రాగిస్తారు. యజ్ఞయాగాల్లో, హోమాల్లో ఆవు నెయ్యిని వినియోగిస్తారు. అంతెందుకు, అక్షరాలు దిద్దుకునే ప్రతి శిశువుకు అమ్మ తరువాత స్థానం ఆవులే. దేవాలయాల్లో గోపురం గోవు శిరస్సుకు ప్రతిరూపమే. సాయం సంధ్యను గోధూళి అంటారు. అంటే పొలానికి వెళ్ళిన గోవులు తిరిగి ఇంటికి వచ్చే వేళ ఎగసే ధూళి సాయం సమయానికి ప్రతీకగా తీసుకున్నారు. అందుకే అది గోధూళి అయ్యింది. గోవు పాలు, పెరుగు, వెన్న, మేగడ ఇస్తుంది. గోవు సంతానమైన ఎద్దు వ్యవసాయంలో ఉపయోగపడుతుంది. బండి లాగుతూ రవాణాకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా గోవు ఐశ్వర్యానికి మూలమన్న భావన ప్రతి భారతీయుడికి ఉంది. ఈ సత్యాన్ని మన ఋషులు ఏనాడో గ్రహించారు. అందుకే ప్రతి పూజలోనూ అంతిమంగా పలికే శాంతి మంత్రంలో, స్వస్తి వాచకంలో గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. లోకాలన్నీ సుఖంగా ఉండాలంటే ముందు గోవులు సుఖంగా ఉండాలని సమాజం కోరుకోవటంలో ఉన్న అంతరార్థం ఇదే. మన వేదాల్లో, పురాణాల్లో, ధర్మశాస్త్రాల్లో ఆవుకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. మానవులకే కాదు, దేవతలకు ఆవులున్నాయి. స్వర్గంలో ఉండే ఆవు కామధేనువు. దీనికి కోరినవన్నీ అనుగ్రహించే శక్తి ఉంది. అలాగే సురభి కూడా దేవతల ఆవే.
దాని సంతానమే భూలోకమంతా విస్తరించింది. అది తన సంతానంలో బలహీనమైన ఎడ్లను కూడా బలమైన ఎడ్లతో కలిపి బళ్లకు కట్టి పనులు చేయించటం, అవి అలసిపోయినప్పుడు జనులు ములుకోలతో పొడిచి హింసించటం చూసింది. తన మాతృహృదయం భరించలేకపోయింది. ఇంద్రునితో విన్నవించుకుంది. అప్పుడు ఇంద్రుడు వర్షాలు కురిపించి గడ్డిని మొలిపించి వాటికి బలాన్ని తెప్పిస్తానని సురభికి మాట ఇస్తాడు. ఇక్కడ సురభి అనే ఆవులో బిడ్డలు బలహీనంగా ఉన్న అమితంగా కష్టపడుతున్న చూసి తట్టుకోలేని తల్లి మనసు కనిపిస్తుంది. ఇలా ఆవు యొక్క విశిష్టత మన భారతీయ సంస్కృతిలో పెనవేసుకుపోయింది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుని అవతారంలోనూ ఆవుకు సమున్నత స్థానం లభించింది. శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో ఒక పుట్టలో ఉన్నప్పుడు బ్రహ్మ, శివుడు ఆవు దూడల రూపంలో అక్కడికి రావడం, ఆవు ప్రతిరోజు విష్ణువుకు పుట్టలో తన పాలు పడేట్టు చేయటం, అది చూసి ఆగ్రహించిన కాపరి ఆవును కొట్టడం, విష్ణువు అడ్డు రావటం, ఇద్దరికీ గాయమై రక్తం రావటం, బృహస్పతి మందు వేయటం, శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా, వెంకటేశ్వరునిగా, గోవిందునిగా భక్తుల హృదయాల్లో కొలువుండటం యావన్ మందికి తెలిసిన కథామృతమే. ఆవును సామాన్యుల నుండి చక్రవర్తుల వరకు ఆధ్యాత్మికం పరంగానే కాక ఆస్తిగా, ఐశ్వర్యంగా కూడా పరిగణించారు. ఆవుల కోసం ఇతిహాసాల్లో, చరిత్రల్లో యుద్ధాలు కూడా జరిగాయి. భారతంలో విరాటరాజు ఆవులను కౌరవులు అపహరించగా ఆ సందర్భంలో ఉత్తర గోగ్రహణ రూపంలో భీకర యుద్ధం జరగడం తెలిసిందే. ఈ విధంగా భారతీయ సంస్కృతిలో, హిందూ సమాజంలో ఆవుకు ఉన్న స్థానం విశిష్టమైనది, విలక్షణమైనది, పరమ పవిత్రమైనది.